ఓటర్ జాబితాలో మార్పులకు అవకాశం అంట. ఓటర్ జాబితాలో మార్పులకు అవకాశం. పార్టీల నాయకులతో సమావేశమైన ఉప కమిషనర్ రాజు. గత నెలలో విడుదల చేసిన ఓటర్ జాబితాలో మార్పులు, చేర్పులు తదితర అంశాలపై గురువారం మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలోని రాజకీయ పార్టీల నాయకులతో ఉప కమిషనర్ రాజు తన కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. పేర్లు తొలగించడం, చిరునామా, పోలింగ్ బూత్ల మార్పు వంటి అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని కోరారు. జనవరి ఒకటి వరకు పద్దెనిమిది ఏళ్లు నిండేవారు కొత్తగా ఓటర్ నమోదుకు అవకాశం ఉందని తెలిపారు. కార్యక్రమంలో వెంకటేష్ యాదవ్, వినోద్, గౌతమ్, కరణం గోపి, రొయ్యల కృష్ణమూర్తి, వగ్గు చంద్రశేఖర్, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. సో అయితే ఇక్కడ అధికారులకు, అన్ని పార్టీల రా రాజకీయ నాయకులకు సో ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సో ఈ ఓటర్ జాబితా ఏదైతుందో నిజంగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఇది తప్పుల తడకని చెప్పొచ్చు. ఎందుకంటే సో నేను గత ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసినాను, అంటే మొన్న జరిగిన సాధారణ ఎలక్షను, గతంలో జరిగిన సాధారణ ఎలక్షను, ఎంపీ ఎలక్షను, కార్పొరేట్ ఎలక్షన్ల so same as it is ఏదైతే ఓటర్ లిస్ట్ ఉందో అదే లిస్ట్ వచ్చింది. ఎందుకంటే పదేళ్ల కింద సంవత్సరం పదేళ్ళ పది సంవత్సరాల కింద చనిపోయిన వాళ్లకు ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత మల్కాజ్గిరిలో ఉన్న వాళ్లకు ఓట్లు అల్వాళ్ళ రావడము, బొల్లాల రావడము. అసలు పది సంవత్సరాల కింద చనిపోయిన వాళ్ళకు ఓట్లు ఎట్లా వస్తాయి అంటే అసలు ఏం చేస్తున్నారు? తప్పుల తడకగా దాన్ని ఏదో తూతూ మంత్రంగా తీసుకుంటున్నారు. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు ఓట్లు ఇస్తున్నారు. కానీ ఆ పాతగా ఏవైతే లిస్టులు ఉన్నాయో సో అలా చనిపోయిన వాళ్ళని ఓట్లు తొలగించలేదు. తర్వాత ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఇక్కడ నుంచి మొత్తం పూర్తిగా వెళ్ళిపోయిన వాళ్ళ ఓట్లు తీయలేదు. సో అది ఏం ఎందుకు చేస్తున్నారో ఏందనేది తెలియదు, కానీ మరి వాళ్ళ బద్ధకమా లేకపోతే కావాలని చేస్తున్నారో తెలియదు. కానీ గత పది సంవత్సరాల నుంచి అదే ఓటర్ లిస్టు రిపీట్ అవుతుందని మాత్రం ముమ్మాటికి నిజం అది.